రాకేష్ గారు మీరు తెలంగాణలో ఓకే మళ్ళీ వద్దాం దాని గురించి.
అన్న మొన్నటి ఎన్నికల్లో నాయకులు ప్రజలు.
రాకేష్ గారు, తెలంగాణలో మీరేంటి, త్రిముఖ పోటీనా ద్విముఖ పోటీనా?
రజనీకాంత్ గారు ఇంకా త్రిముఖం అనేది లేదండి, మర్చిపోండి మీరు. తెలంగాణలోనే త్రిముఖ లేదుగా, ఈ ఎలక్షన్లో ఓన్లీ ద్విముఖ పోటీ ఉంది.
ఎవరెవరి మధ్య? బీఆర్ఎస్ కాంగ్రెసా, బీజేపీ కాంగ్రెసా?
ఒకటి అది భారత్ నో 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 ఇక టీఆర్ఎస్ అనేది ఇక అది శాశ్వతంగా మూసివేయబడ్డ పార్టీ అండి. ఇంకా 3 నెలల 2 నెలల అది ఆల్రెడీ ఈరోజే ఒక పార్ట్ పోయింది కారు.
కారుకి చిన్న రిపేర్ వస్తే మీరు మూసేయాలంటారా?
మీరు గ్యారేజ్కు
కారుకి చిన్న రిపేర్ వచ్చిందంట, రిపేర్ సరి చేసుకుంటే మళ్ళీ చాలా 100 100 120.
నో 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 నేను దానికే చెప్తున్నాను రజనీకాంత్ గారు, రిపేర్ రావడం వేరు, ఒక్కొక్క పార్ట్ తీసుకుపోయి అమ్ముకోవడం వేరు. అంటే మళ్ళీ పార్ట్స్ రావిగా కారు తయారు చేయాలంటే. ఈరోజు ఒక కారు పార్ట్ బయటికి వెళ్ళిపోతుంది, మొన్న ఒక 4 పార్ట్లు అక్కడ ఇక్కడ ఊగులాడుతున్నాయి. ఈ పార్ట్స్ అన్నీ ఇంకా ఉండయి.
నిన్న ఒక పార్ట్ వెళ్ళి జాయింట్ అవుతుంది.
దయచేసి రెండోది అయితే నేను చెప్పింది వినండి, ఈరోజు భారతదేశము భద్రతగా ఉండాలా, అభివృద్ధి పథంలో పోవాలా, ప్రపంచంలో తన తలెత్తుకోవాలా భారతీయులు అంటే భారతీయులకు ఏం చేయాలో తెలుసు రజనీకాంత్ గారు. ఇక్కడున్న మోసపూరిత ఇద్దరు మిత్రులు చెప్పారు, ఆది శ్రీనివాస్ అన్న, భానుప్రకాష్ అన్న ఇద్దరు చెప్పారు ఏమని, మోసపూరిత వాగ్దానాలు వాళ్ళే, మోసపూరిత వాగ్దానాలని. కాబట్టి మోసపూరిత వాగ్దానాలతో వాళ్ళు వచ్చినచ్చు తెలంగాణ అధికారంలోకి, అండ్ వీళ్ళు వచ్చినచ్చు, అది వాళ్ళిద్దరు ఒప్పుకున్న నిజం. కానీ ఈరోజు భారతదేశం ఒక భద్రత, ఈ తీవ్రవాదం ఉగ్రవాదం లేని దేశం కావాలా, ఈ ప్రజలు మనశ్శాంతిలో ఉండాలా. ఒకవైపు చంద్రుడి మీద కాలు మోపాలన్నా, వందే భారత్ అనే మధ్యతరగతి కోరుకునే అభివృద్ధి జరగాలన్నా, ఇంకా విదేశీ ఎగుమతులు పెరగాలన్నా, ఈ అంటే హైవేస్ కానీ రోడ్స్ కానీ ఇన్ఫ్రా కానీ, అంటే ఒక మధ్యతరగతి కోరుకొని ఒక హయ్యర్ క్లాస్ కోరుకునే పేదల పక్షాన ఉండే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో ఉన్నది ఒక భారతీయ జనతా పార్టీ. అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 4 కోట్ల ఇల్లు కావచ్చు. ఇప్పుడు ఇద్దరు సోదరులు చెప్పినట్టు ఏదో ఒకటి కట్టి 100 కట్టినట్టు కాదు, సుమారు 4 కోట్ల ఇల్లు, సుమారు 22 కోట్ల ముద్రా లోన్స్, 22 లక్షల కోట్లు. అంటే పేదవాడికి కావాల్సిన ప్రతిదీ ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ నో నో ఒక్క నిమిషం రజనీకాంత్ గారు మొత్తం చెప్పనివ్వండి ప్లీజ్ ప్లీజ్, చెప్పనివ్వండి
కానీ రాకేష్ గారు ఒక పాయింట్. ఇప్పుడు తెలంగాణలో 10 సంవత్సరాలు అయిపోయిందని బీఆర్ఎస్ని మార్చేశారు ప్రజలు, బోరు కొట్టేసిందో ఇంకో రీజన్ ఉంది.
రజనీకాంత్ గారు
ఇప్పుడు మీరు కూడా 10 సంవత్సరాలు అయింది కదా, మిమ్మల్ని ఎందుకు మార్చకూడదు?
చెప్పనివ్వండి చెప్పనివ్వండి చెప్పనివ్వండి. ఈరోజు భారతదేశం అండి, తెలంగాణ వేరు, అక్కడ ఒక రకమైన అరాచక పాలన, దొరల పాలన. ఈరోజు కూడా సిరిసిల్ల శాసనసభ్యుడు యువరాజు గారు మాట్లాడితే ఆ ఇబ్బందికరమైన ఆంధ్రజ్యోతిలో ఈనాళ్ళు వచ్చింది రజనీకాంత్ గారు, ఎంత ఇబ్బందికరంగా ఉందంటే ఆ అహంకారం ప్రజాస్వామ్యానికి మంచిది పనికిరాదండి. అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కమ్యూనిస్టు కావచ్చు, బీఎస్పీ కావచ్చు, అంత అహంకారం ఉండకూడదు. దొరల అహంకారం కళ్ళల్లో కనబడుతుంది. ఏమంటాడంటే మా అయ్య లేకపోతే ఉప ముఖ్యమంత్రి ఉండేవాడా, మా ముఖ్యమంత్రి ఉండేవాడా తెలంగాణ? మీ అంటే అమరవీరులు లేకపోతే మీ అయ్య ఎక్కడ ఉండేవాడు, నువ్వెక్కడ ఉండేవాడు, మీ సిస్టర్ ఎక్కడ ఉండేది, మీ బావ ఎక్కడ ఉండేది? 1400 అమరవీరుల స్వప్నాలు ఆత్మార్పణ వల్ల మీ అయ్య ముఖ్యమంత్రి అయిండు, నువ్వు యువరాజు అయినవు, మీ చెల్లె పార్లమెంట్ సభ్యురాలైంది, ఎమ్మెల్సీ అయింది. దయచేసి మీరు ప్రజాస్వామ్యాన్ని అట్లా అపహాస్యం చేయకండి, అంత చులకనగా మాట్లాడకండి. ఓకే, పార్టీలు ఏదైనా కావచ్చు, ఒక ముఖ్యమంత్రిని 3 ఫీట్లు అనుడు, నోటికి వచ్చినట్లు మాట్లాడటం అది పద్ధతి కాదు కేటీఆర్ గారు.
ఏంటి మీకు కూడా సాఫ్ట్నెస్ పెరిగింది.
ఎందుకంటే ఇది మీ ఐఎస్ఓ
నానా రాకేష్ గారు, ఆ పార్టీలు జాయింట్ అవుతున్నాయి అని అంటారు, మీకు కూడా సాఫ్ట్నెస్ పెరిగింది.
నో నో నో
మొత్తం ఎంటైర్ బీజేపీకే పెరిగిందిలేండి, మీకు ఒక్కరికే కాదు.
లేదు లేదండి. ఈరోజు ఒకటే రజనీకాంత్
రజనీకాంత్ గారు
గారు భానుప్రకాష్ అన్న మీరు మాట్లాడద్దు.
ఇప్పుడు
నేను మాట్లాడేంతసేపు మీరు ఏమైనా
ఒక్క నిమిషం
మొన్నటిదాకా
మాట్లాడండి, మాట్లాడిన తర్వాత
భానుగారు, ఒక్క నిమిషం,
బండి సంజయ్ గారు ఏం
మీరు
రాకేష్ గారు ఏదో చెప్తున్నారు,
మాట్లాడారండి?
మాట్లాడేటప్పుడు నేనేం మాట్లాడలేదు.
ఒక్క నిమిషం భానుగారు, ఒక్క నిమిషం.
నేను మాట్లాడిన తర్వాత నేను మీరు మాట్లాడేటప్పుడు ప్రతి క్షణం అడ్డొస్తాను నేను ఎదుటి వాళ్ళు.
కమాన్ కమాన్. ఏ ఎంటైర్ బీజేపీకి రేవంత్ రెడ్డి పట్ల ప్రత్యేక ప్రేమ కనిపిస్తుంది.
నో నో నో, నేను అనేది ముఖ్యమంత్రులు అంత అపహాస్యంగా మాట్లాడకూడదు, అంత అవహేళనగా మాట్లాడకూడదు. రేపు తెల్లారి మీరు కావచ్చు, ఆదిక్ శ్రీనివాసన్న ముఖ్యమంత్రి కావచ్చు, అంటే వాళ్ళ అయ్యా ముఖ్యమంత్రి అంటే ఏంటండి అది?
మీరు బండి సంజయ్ మాట్లాడినప్పుడు ఈ మాట చెప్పింటే బాగుండేది. మీ గుండూరు మీద మాట్లాడినప్పుడు ఈ మాట చెప్పింటే బాగుండేది
అంటే తెలంగాణ అలా కాదు, కేసీఆర్ లేకపోతే అలా కాదండి. ఒకటన్నా నేను మాట్లాడితే గంట సేపు మాట్లాడు. నేనేమంటున్నాను, ఈరోజు భారతదేశం భద్రత ఒక ఆర్మీ పరంగా
నానా
కాదు.
కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఫార్మా పరంగా కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, విదేశీ వ్యవహారాలు కావచ్చు, ఒక్క విదేశాంగ మంత్రి ఒక ఉక్రెయిన్ రష్యా విషయంలో యూరోప్లో మాట్లాడిన మాట భారతదేశాన్ని ఇంకా 100 ఏళ్ళ దాకా తలెత్తుకున్నా తిరిగేస్తారు. జయశంకర్ గారు మాట్లాడిన మాట ఇంతకు ముందున్న ప్రభుత్వం కాదు. మళ్ళీ ఇంకొకటి, ఆ ఇండియా కూటమి కూడా ముక్కలు ముక్కలు చెక్కలు చెక్కలు అయిపోతుంది. ఈరోజు నిన్ననే నితీష్ కుమార్ గారు, మొన్ననే మమతా బెనర్జీ గారు, నిన్న అతను పేరేంది కేజ్రీవాల్ గారు.
కరెక్టే రాకేష్ గారు.
కాబట్టి ఆ న్యాయయాత్రలు అన్యాయం చేసిన 70 ఏళ్ళు చాలు సరిపోయింది ఆ కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు ప్రజలు కోరుకునేది ఒకే ఒక పార్టీ, భారతీయ జనతా పార్టీ.
భానుగారు.